మా అదృష్టం ఇంత తీపి జ్ఞాపకాన్ని మా అందరికి ఇచ్చిన దత్తు గారికి ఒక మంచి జ్ఞాపిక ఇవ్వాలి గుర్తుగా ఇవ్వాలని చెప్పేసి రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉండి పాంచజన్యాన్ని ఊరుతున్నది ఆయన బ్యానర్ వైజయంతి దాన్ని ఆయన చేతికి వాళ్ళు ఎందుకు అనిపించింది అది దేవుడి చెక్కినటువంటి మంచి బాగా ఇది ఉంది నేను వచ్చిన స్పందన చూస్తుంటే అంత ఇంత కాదు సార్ అప్పుడు పెద్దవాళ్ళు చూశారు వాళ్ళ పిల్లలు మా నాన్న ఇంద్ర చాలా బాగుంటుందని చెప్పారు బట్ ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంది ఇంద్ర వీరశంకర్ రెడ్డి అనగానే ఒక ట్రాలీ చేసాం వీరశంకర్ రెడ్డి ఆ రీ రికార్డింగ్ అసలు మనకు ఒళ్ళు దలదరిస్తుంది అట్లా ఉంటుంది అప్పుడు ఒకే కదా పీకేస్తే ఎక్స్ట్రాడినరీగా చెప్పారు అంటే అలాంటి స్పేసెస్ కానీ నువ్వు ఊహించకపోతే అది ఇచ్చేవారు కాదు ఆ స్పేస్ ఇవ్వకపోతే ఆయన కొట్టే మాట్లాడుకునేవాళ్ళు అట్లా పిల్లలు అప్పుడు మా నాన్నతో మేము సినిమా చూస్తే ఇప్పుడు మా పిల్లలతో మేము సినిమా చూస్తున్నాం ఎవరు అన్నారు వరకు నాన్న వాళ్ళ పర్మిషన్ తీసుకుని అమ్మ నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళేవండి ఈ రోజున అమ్మ నాన్నలు పోయి మా పిల్లలకు తీసుకువెళ్తాము అని ఒక చిన్న పిల్లలు అయితే సినిమా చూడలేదంట వాళ్ళ నాన్న వేసే డాన్స్ చూస్తున్నారు థియేటర్లో ఇది నాన్నకి ఏం పోయేదానికి ఇలా డాన్స్ చేస్తారు మోకాళ్ళు వంగట్లేదు దాయి తమ్మకే వేరే స్టెప్ ఏంటని చెప్పేసి సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ ఒక స్టెప్ ఒక ఎత్తు అనుకునేవాడి వర్షం పాట క్లాసులో ప్రతి ఒక్కరు ವರ್ಷರು ಜೊ ನಮ್ಮ ಮನಸ್ಸು ಕಾಯ್ದೆ ಜಡ కుదరీ జస్టిఫికేషన్ ఇవ్వాలి మరి ఇది వాసుగా హీరో పాడేశాడు జడ టచ్ అద్దా అంటే జరగలేదు అక్కడ ఫన్ తోటి మీరు తప్పుని సరిదిద్దారు టెంపో నాకు మరి అన్న బంబంబులే సాంగ్ లో నేను నిన్నెక్కడ ఇంటర్వ్యూ చెప్తాను నేను కూడా చాలా డ్యాన్స్ మూమెంట్ లాగా కోపాల డ్యాన్స్ వచ్చినా ఏంటంటే అన్నా మీరు టీషర్ట్ ఈ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని ఫైవ్ ఫైవ్ ఆ సంభం భావి మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాటలు అంటారు అలాంటి నాకు ఆ రిథంకి మంచిగా మంచిగా విశ్వర్కి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజ్కి గీరవాణిగతోటి వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబంబొలి లాంటి సౌండింగ్ బంబంబోళ లాంటి ఒక వైబ్రేషన్ వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంభర డైరెక్టర్ నిశిష్ట పట్టుబడి ఇస్తానయా నీకు అని హీరోని చెప్పు రామ్ అది చూడబోతున్నాం మనకి సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఇంద్ర ఇంద్ర ద టైగర్ అనే పేరుతోటి అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి దానికి నాంది పలికింది ఇంద్రా ద టైగర్ కథ మాటలు పాటలు దర్శకత్వం ఈ నాలుగింటికి నాలుగు పాతి పాతులు ఇస్తాం సినిమాకి కానీ ఈ మీ దగ్గర అయితే అంతే అంతే మీ గురించి ఒక మాట చెప్తా మీరు ఖైదీ సినిమాలు వస్తుంటారు బ్రిడ్జి మీద ఎక్కడికి వెళ్తున్నాం ఉంటాడు అంటే కొండ కోటిపల్లి ఓహో అని వెళ్ళిపోతుంటాడు కానీ మీరు షిఫ్ట్ అవుతారు ఏంటి కొండపల్లి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే మనసు మార్చుకున్నాం అలా మీరు ఇండస్ట్రీకి నటుడిగా వచ్చారు కానీ మనసు మార్చుకుని మహానటుడు అయ్యారు ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోనే కాదు మేము ఫస్ట్ స్టోరీ డిస్కషన్ అయిన తర్వాత ఇంకా ఎందుకు కరెక్ట్గా రావట్లేదని దత్తుగారు నేను అన్న మీరు రావాలి మీరు కూర్చోవాలి అప్పుడు కానీ పెద్ద అబ్బాయి కుదురుగా పెద్ద అబ్బాయి కుదురుగా కూర్చోడు అంటే నాలుగు రోజులు ఆయన వచ్చి ఆయనకు అవసరం లేదు డైలాగ్ సీన్ బై సీన్ సీన్ అనుకుంటా మొత్తం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం జగదేవి గుడి అతను వస్తుందనిచ్చి కూర్చోబెట్టాము రోజులు మిస్ అయ్యాడు కానీ ఆయన తప్పన ఇది అంత ఎంత ఎక్స్ట్రాడనరీ ఉంటుందో ఫైనల్ ఇప్పుడు లెంగ్త్ ప్రాబ్లం వచ్చింది మేము ఫస్ట్ కాపీ చూసాం త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వచ్చింది ట్వంటీ ఫైవ్ మినిట్స్ తగ్గించాలన్న ఇది పద్దెనిమిది నిమిషాలు ఇరవై నిమిషాలు లెంగ్త్ ఇన్పుట్స్ అన్నది ఎవరు ఇస్తారో తెలియదు ఎలాంటి సహకారం లభిస్తో తెలియదు ఒక బ్రెయిన్ రెండు బ్రెయిన్ గొప్పవి రెండు మూడు బ్రెయిన్ ఎప్పుడు గొప్పవే అది నమ్మినటువంటి మనిషి గొప్ప వెల్కమ్ చేయాలి అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి అప్పుడే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇగో అనేది ఉండకూడదు ఆఖరి అల్టిమేట్గా సినిమా హిట్ అయితే ఎవరి పేరు వస్తుంది ఇంద్రాటెక్ బి గోపాలే డైరెక్టర్కి ఏంటండి సంగీత జ్ఞానం సాహిత్య జ్ఞానం లోకతో పాటు లోక జ్ఞానం కూడా ఉన్నారండి కామన్ కామన్ ఫస్ట్ పెద్ద ఎపిసోడ్ లక్నోలో పెట్టుకున్నాం అశోకత్ అలీఖాన్ కొడతా ఉండేది కట్టేసి కట్టేసి కొడతా ఉంటే అక్కడ ఒరిజినల్గా అక్కడ డైలాగ్ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతారు డైలాగ్ లేదు అక్కడ అప్పుడు చిరంజీవి గారు వచ్చి గోపాల్ ఇక్కడ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతున్నాను ఏదన్నా డైలాగ్ ఉంటే బాగుంటుంది ఒకసారి గోపాలకృష్ణతో మాట్లాడదామా అన్నారు ఆయనేమో హైదరాబాద్లో ఉన్నారు అప్పుడు చెప్పారు చిరం గోపాలకృష్ణ గారు చిరంజీవి గారికి ఫోన్ ఇచ్చాను తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకొని చెప్పారు ఆ గొప్పగా ఉండదు నాకేంటంటే ఏదైనా సరే ఇది రావీంద్రాని నేను నేర్చుకున్నదాన్ని ఎలాగంటే రావీంద్ర గారు ఏదో సినిమాలు మంచిదొంగ సినిమాలో మోహన్ బాబు అలా పైన చూస్తూనే కిందించేయడాడు ఆయన అయిన తర్వాత ఫ్రేమ్ పెడతాంటే ఆయనకి ఎక్కడ ఎందుకంటే నేను డౌన్లో ఉండి హీరో ఆడాడు మోహన్ బాబు క్యారెక్టర్ పైన ఉంటుంది ఆయనకి నచ్చలేదు బాబాయ్ నువ్వు అలా రెండు మూడు స్టెప్స్ ఎక్కి వస్తాను తాను దిగు వస్తారు ఎందుకు అట్లాగే ఇల్లాజికల్గా ఉంటుంది కదా బాబాయ్ నా హీరో పుట్ట హీరో పై చేయిగా ఉండలా వీలేదు ఓ జనం అది ఎక్స్పెక్ట్ చేస్తారా సరే ఉంటుందని లెసన్ నేర్చుకున్నాను చిరంజీవి గారి ఎంత తపన పడిపోతారో మా టెక్నీషియన్స్ చూసుకోవటం కూడా అంత బ్రహ్మాండంగా చూసుకుంటుంది చిరంజీవి గారు సొనాలి బింద్రే వీళ్ళందరూ పెళ్లి వీళ్ళన్నింటికి వస్తారు తాంబూలాలు తీసుకొని ఆ సీన్ ఏదో కరెక్ట్గా రావట్లా ఈయనేమో వీళ్ళిద్దరు షిరిడి వెళ్ళాలి షిరిడి వెళ్ళాలంటే చిరంజీవి గారు చూడండి గోపాల్ గోపాలకృష్ణ గారు కొంచెం మీరు క్యాన్సిల్ చేసుకొని ఈ సీన్ బాగా చేసి వెళ్ళచ్చు కదంటే ఆగారు ఆగి ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా రాశారు దానికి చిరంజీవి గారు వెంటనే ఒక బ్రహ్మాండమైన సెల్ ఫోన్ అప్పట్లో కాస్ట్లీ సెల్ ఫోన్ అప్పట్లోనే నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు ఎంత ఎక్కువ చాలా అవుతుంది అది తీసుకొచ్చి వెంటనే సాయంత్రానికి గిఫ్ట్ ఇచ్చారు ఆ సీన్ యాక్ట్ చేశాడు అసలు ఎట్లా ఉంటుంది డ్యాన్సులు ఎంత అద్భుతంగా చేస్తారో ఆ కండవ వేసి కూర్చీ లాగి దగ్గర ఎంత బ్రహ్మాండంగా చెప్పారు ఆ డైలాగ్ ఆ సీన్ అన్న నేను నైట్ మిడ్ నైట్ పన్నెండింటికి ఇప్పుడు ఎయిటింగ్ చేశాను దత్తుగారు ఒక చోడ ఉండరుగా వచ్చారు ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు చూపెట్టా చూపెట్టి గోపాల్ ఎక్స్ట్రా డైరీగా ఉంది గోపాల్ బ్రహ్మాండంగా ఉంది ఈ సీన్ అని వెంటనే పన్నెండున్నరకి చిర చిరంజీవి గారికి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే వదినమ్మ సురేష్ గారు ఫోన్ తీశారు దత్తుగారు ఏంటి ఇప్పుడు చేశారు ఏంటంటే లేదు లేదు నేను బాస్తో మాట్లాడాలి ఉన్నారు లేదు లేకుండా మాట్లాడాలన్నారు ఆమె లేపి చిరంజీవి గారిని లేపి ఫోన్ ఇచ్చింది దత్తగారు ఏంటంటే దత్తగారు ఏంటి ఇప్పుడు చేశారంటే బాస్ ఇది ఒక సాంగ్ బాస్ ఈ సీన్ అదిరిపోయింది ఏమి చేశారు బాస్ మీరు ఎక్స్ట్రానరీగా ఉంది నాకు ఇప్పుడు సీన్ చూసాను మీకు చెప్పాలన్నది చెప్పేసాను నేను హ్యాపీ కమర్షియల్ సినిమాలకి ఒక నిఘంటువు ఒక గైడ్ అండి అలాంటి ఇది టేకింగ్ వైజు కానీ కానీ డైరెక్ట్గా బి గోపాల్ కానీ కథ అందించినటువంటి మన చంద్రకృష్ణ కానీ నేను రచితగా మాత్రం రాయలేదన్న ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను ఒక అన్నయ్యకి తమ్ముడుగా రాశాను అంతే అన్న ఎంతకంటే చిరంజీవి గారు రాకపోతే అసలు దత్తు ఈ ఇండస్ట్రీకి వచ్చి ఏమి చేశాడంటే ఏమి చేయలేదనే అర్థం వస్తుంది జగ్ డే పీర్యుడు ఇంద్ర ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ గొప్ప సినిమాలే చిరంజీవి గారికి ఇచ్చి రుణం తీసుకోవాలో నాకు అర్థం నేను కాదు ఒప్పుకోవాలి బాబాయ్ చేయాలనే ఆలోచన చేశారు కాబట్టి దీనికి ఇంద్రాకి ఒకటి జగదగిరుడికి ఒకటి రెండు సీక్వెల్స్ వస్తాయి ఇది నేను రాననుకున్నారా అనుకున్నారా ఇరవై రెండేళ్ల తర్వాత వచ్చిన మళ్ళీ అదే ఊపు అదే ఉత్సాహం అదే అద్భుతం